హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. దానిలోకి అయితే కీమా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే చికెన్ కీమా అనమాట. మొన్న ఒకరోజు బిర్యానీ చేయంగా కొంచెం అయితే మిగిలించి పెట్టున్నాను. అది ఇంకెందుకులే వేస్ట్ అయిపోతుంది అని చెప్పి అయితే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే ప్రిపేర్ చేసేస్తున్నాను. హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మార్నింగే లేయాల్సిన పని లేదు. రోజు అయితేనేమో ఒక 6కి అలా లేచేదాన్ని. ఇప్పుడైతే 6:45 7 అయిపోతుంది అనమాట లేయడానికి. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయే లోపల టైం అయిపోతుంది. అందుకనేసి ఒకేసారి ఈరోజు చపాతీ కీమా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. టైం అయితేనేమో ఆల్మోస్ట్ 9 దాకా అయిపోతూ ఉంది. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ఆనియన్స్ నేను ఎంత సన్నగా కట్ చేసా కానీ అవి కుక్ అవ్వడానికి అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకని ఈరోజు అయితే చాపర్లో యాడ్ చేసాను అనమాట. అవైతే చాలా సన్నగా అయిపోయి ఉంటాయి కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. నాకెందుకో కానీ ఆనియన్ పేస్ట్ అంటే అసలు ఇష్టం ఉండదు. కొంచెం అది చేదులాగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఎంత సన్నగా అయినా కట్ చేసి యాడ్ చేసుకుంటా కానీ ఆనియన్ పేస్ట్ అయితే యాడ్ చేయను. అలవాటు లేని పనులు చేస్తుంటే ఒక పనికైతే రెండు పనులు అవుతాయన్నమాట. ఎప్పుడు నేను ఆనియన్స్ హ్యాండ్తోనే కట్ చేసుకుంటా కానీ చాపర్స్ లాంటివి ఏదైతే వాడను. అందుకని ఈరోజు ఏం జరిగిందంటే దాని లోపల పెట్టాల్సినటువంటి బ్లేడ్ అయితే పెట్టకుండానే ఆనియన్స్ యాడ్ చేశాను. ఒకసారి మనం ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత అయితే ఆ బ్లేడ్ ఫిక్స్ అవ్వడం లేదు. మళ్ళీ ఒక పనికి రెండు పనులు అయ్యాయన్నమాట. ప్యాన్ హీట్ అయిన తర్వాత అయితే దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం అయితే జీలకర్ర యాడ్ చేసుకున్నాను. దీనిలో చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేస్తున్నాను. మనం నార్మల్ చికెన్ కర్రీకి కొంచెం తక్కువ ఆనియన్స్ వేసుకున్నా కానీ బాగుంటుంది. ఈ కీమా వాటికైతే మాత్రము కొంచెం ఎక్కువ మసాలాలనే పడుతుంది అనమాట. మనం వేసే ప్రతి మసాలాని చికెన్ తీసేసుకుంటుంది. మనకి ఇంకా గ్రేవీ లాగా ఏది రాదు కాబట్టి కొంచెం ఆనియన్స్, టమాటోస్, మసాలాలు అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే నేను జింజరు, గార్లిక్, టమాటోస్ కూడా అయితే చాప్ చేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఆ ప్యూరీ కూడా యాడ్ చేసేస్తాను అనమాట. యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. కౌంటర్ టాప్ మీద ఏదన్నా పడి ఉంటుందేమో అని చెప్పేసి దాన్ని కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. నేను కీమా అయితే ఎప్పుడు కడగను అనమాట. అప్పటికప్పుడే ఫ్రెష్గా ఓపెన్ చేసిన ప్యాకెట్ అయితే కీమాని ఏం పెద్దగా కడగను. ఈరోజైతే కొద్ది రోజులు అయింది ఓపెన్ చేసి, అందుకని కొంచెం అయితే వాష్ చేసి పెట్టాను. కీమాను వాష్ చేసేటప్పుడు అయితే మనం చికెన్ లాగా అంతా నీళ్ళల్లో వేసేయకూడదు. ఓన్లీ పైన అట్లా వాటర్ వేసేసి అట్లా కింద వంచేయాలన్నమాట. చికెన్ కీమా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే దానిలో అయితే ఫ్యాట్ ఏది లేకుండా ఓన్లీ బోన్లెస్ చికెన్ వేసుకుంటాము, లేదంటే బ్రెస్ట్ వేసుకొని అయితే కీమా ప్రిపేర్ చేసుకుంటాము. బయట వాళ్ళైతే నాకు తెలిసి వాళ్ళు ఏం వేస్తారో కూడా తెలియదు. దీనిలోంచి అయితే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వస్తుంది. అందుకని అయితే కొంచెం తక్కువ ఆయిలే యాడ్ చేసుకోవాలన్నమాట కీమా ప్రిపేర్ చేసేటప్పుడు. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మీరు టమాటో, జింజరు, గార్లిక్ వేసుకున్నటువంటి ప్యూరీ ఉంది కదా, అది కూడా అయితే యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇందులో ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఈ మసాలాలన్నీ కుక్ అవడానికి అయితే కొంచెం టైం పడుతుంది, అందుకని అయితే మూత పెట్టేశాను అనమాట. అంతా రెడీగా ఉన్నాయి అన్నప్పుడైతే మాత్రము తినడానికి ఆలస్యం చేస్తాము. ఇంకా అయితే కుక్ అవ్వలేదు కాబట్టి అప్పుడే ఆకలి వేసేస్తుంది అనమాట. అందుకని మా అమ్మాయి కోసం అయితే ఇప్పుడు నేను ప్యాన్ కేక్ వేసి చేస్తున్నాను. ఇంకా చికెన్ కీమా అయితే కుక్ అవ్వడానికి టైం పడుతుంది, అంతవరకు అయితే ఆమె ఉండలేదు అని చెప్పేసి ప్యాన్ కేక్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఈ ప్యాన్ కేక్ వేయమని కూడా ఒక 1 వీక్ నుంచి అడుగుతూ ఉంది. ఈరోజు ఛాన్స్ దొరికిందిలే అని చెప్పి అయితే ఇంకా ఊరుకోలేదన్నమాట. నువ్వు ఎట్లాగో చేసే లోపల టైం అవుతుంది, నాకు ప్యాన్ కేక్ అన్నా వేసి ఇయ్యి అని చెప్పింది. అందుకని అయితే ఇప్పుడు నేను నా కోసము ప్యాన్ కేక్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ప్యాన్ కేక్ మీద వేయడం కోసం అయితే బటర్ లేదు, అందుకని ఇప్పుడు ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసాను. ఈ ప్యాన్ కేక్ వేసేటప్పుడు అయితే మీరు ఇట్లా ఓపెన్గా పెడితే మధ్యలో అంతా అసలు కుక్ అవ్వదు. ఒకసారి మూత పెట్టేస్తే చాలు, ఒక 2 మినిట్స్లోనే మంచిగా కుక్ అయిపోతుంది అనమాట ప్యాన్ కేక్. ఈరోజు ఒకే ప్యాన్ కేక్ వేయాలి కాబట్టి కలిపినటువంటి పిండితో కొంచెం పెద్దగా వచ్చింది. దాన్ని కవర్ చేయడానికి లిడ్ కోసం వెతికాను, ఎక్కడా కనిపించలేదు. ఆల్రెడీ మూత పెట్టినటువంటి లిడ్డే తీసి అయితే పెట్టేశాను. నేను ఎప్పుడు ప్యాన్ కేక్స్ కానీ దోశలు కానీ మిడిల్లో ఉండే స్టవ్ మీదే పోస్తాను, ఇంక వేరే స్టవ్ మీద ఎక్కడ అయితే మార్చను అనమాట. నేను వాడేటువంటి దోశ ప్యాన్ కూడా మిడిల్లో ఉండేటువంటి స్టవ్ మీద అయితేనే నీట్గా కూర్చుంటుంది అనమాట. హీట్ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇంక వేరే ఏ స్టవ్ మీద పెట్టా కానీ అది అంత మంచిగా ఉండదు. ఫ్లేమ్ అనేది ప్యాన్కి నీట్గా టచ్ అవ్వలేదు అంటే దోశలు కానీ ఇంకా ప్యాన్ కేక్స్ కానీ మంచిగా కలర్ అయితే రావన్నమాట. ఇప్పుడు నేను లాస్ట్ స్టవ్ మీద పెట్టాను, అందుకని ప్యాన్ కొంచెమే టచ్ అయినట్టుంది. ఒక సైడ్ అయితే మంచి కలర్ వచ్చింది, ఇంకొక సైడ్ అయితే కలర్ కొంచెం తక్కువగా వచ్చింది. ఈ ప్యాన్ కేక్లోకి అయితే నేను మేపుల్ సిరప్ ఇస్తాను. ఆ మేపుల్ సిరప్ కూడా కొంచెమే వేస్తాను అనమాట, ఒక 2-3 స్పూన్స్ లాగా వేస్తాను. ఆ మొత్తం ఇంకా దాంతోనే తినేయాలి. ఇంకా ఆ బాటిల్ ఎక్కడ పెట్టామంటే మొత్తం పోసేసి తినేస్తారు అనేసి నేనే కొంచెం గిన్నెలో వేసి ఇచ్చేస్తాను. ఇప్పుడైతే ఆనియన్ టమాటో గ్రేవీ బాగా కుక్ అయిపోయింది. దీనిలో అయితే నేను చికెన్ కీమా యాడ్ చేసేస్తున్నాను. చికెన్ కీమా యాడ్ చేసి మసాలా అంతా కీమాకు బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తే మీరు కీమా తినేటప్పుడు మీకు ఎక్కడ చప్పగా లేకుండా ఉంటుందన్నమాట, మసాలాలన్నీ బాగుంటాయి. నేనైతే ఈరోజు చపాతీలో తింటున్నాను కాబట్టి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు అయితే బాగా దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత మీరు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తే వాటర్ ఏదన్నా ఉంటే అది బయట వచ్చేస్తుంది. దాని తర్వాత అయితే వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసా కానీ చికెన్ ఫ్రై చేసా కానీ దీనిలో అయితే కరివేపాకు యాడ్ చేసుకుంటాను. దీనివల్ల అయితే మనకు నీచు వాసన అనేది లేకుండా కరివేపాకు ఫ్లేవరే వస్తూ ఉంటుంది అనమాట. అందుకని అయితే కరివేపాకు యాడ్ చేస్తాను. ఎక్కువగా నేను వెజిటేరియన్ కర్రీస్లో అయితే తక్కువగానే కరివేపాకు యాడ్ చేసుకుంటాను. ఈ చికెన్లో అయితే మాత్రం గ్యారంటీగా యాడ్ చేస్తాను అనమాట. చికెన్ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అని చెప్పేసి. కీమా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫైనల్గా దీనిలో కొంచెము కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ తినేటప్పుడు అయితే కరివేపాకు నాకు రాకూడదు, కాకపోతే కర్రీలో అయితే కరివేపాకు ఉండాలన్నమాట.
ఇప్పుడైతే కొంచెం కీమా తీసి పక్కన పెట్టేసుకున్నాను. చపాతీ అయితే కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. నేనైతే పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేయకుండానే కలిపేస్తాను. చపాతీ చేసుకునేటప్పుడు అయితే పైన కొంచెం ఆయిల్ వేసుకుంటాను అనమాట. ఇలా పైన ఆయిల్ వేస్తే చపాతీ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. అందుకని పైన ఆయిల్ వేస్తాను, లోపలైతే ఏమీ వేయను. చపాతీ కూడా అయితే బాగా కాలిపోయింది. కీమా చపాతీ టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది. నాకు ఎప్పుడు ఎగ్ బుర్జీ చపాతీ తింటా కానీ కీమా చపాతీ అయితే పెద్దగా ఎప్పుడు తినలేదు. మిగిలినటువంటి కీమాను అయితే తీసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే వచ్చేస్తుంది అని చెప్పేసి. ఈరోజు ఎట్లాగో కీమా ఉంది కాబట్టి ఆకుకూర పప్పు ఏదైనా ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఆకుకూర పప్పుకి ఎగ్ బుర్జీ బాగుంటుంది. ఈరోజు అయితే నేను కీమాతో తిందాము అనేసి ఆకుకూర పప్పు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం అయితే కీమా తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. నిన్నటి బాస్మతి రైస్ కూడా కొంచెం ఉంది. ఈ కీమాలో రైస్ వేసి మిక్స్ చేసేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనకు బిర్యానీ లాగా వస్తుంది అనమాట. అందుకని ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ కీమాలో కొంచెము బిర్యానీ మసాలా యాడ్ చేసేసుకున్నాను. కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత అయితే రైస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర కనుక ఇప్పుడు కొత్తిమీర పుదీనా ఉంటే ఇంకొంచెమైనా కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ నేను కీమాలోనే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను, పుదీనా అయితే ఏమీ యాడ్ చేయలేదు. అందుకని అయితే ఇప్పుడు ఏమీ యాడ్ చేయడం లేదనమాట. రైస్ కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టేసుకుంటాయి. మీకు సేమ్ బిర్యానీ టేస్టే వస్తుంది అనమాట, దమ్ బిర్యానీ లాగా అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఇప్పుడు చపాతీ తిన్నాం కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తినడానికైతే టైం ఎక్కువే తీసుకుంటుంది, 1 2 అవుతుంది. మధ్యలో మా అమ్మాయి ఆకలి అంటదేమో అని చెప్పి అయితే ఇలా రైస్ ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. రైస్ అయితే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈరోజు లంచ్ కోసం అయితే ఆకుకూర పప్పు చేయాలి కాబట్టి పప్పు అయితే కూడా నానబెట్టేసుకున్నాను. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మీరు నానబెట్టేసి వాటర్ తీసేసి కడిగేసి తర్వాత అయితేనే కుక్ చేసుకోండి. ఇలా చేస్తే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏది రాకుండా ఉంటాయి. కుక్కర్ అయితే రెడీగా చేసి పెట్టేసుకున్నాము అంటే అవైతే నానుతూ ఉంటాయి. మనం తినే ముందు అయితే కుక్కర్ అయితే ఆన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే కుక్కర్ రెడీ చేసేస్తున్నాను. కొంచెం అయితే ఆనియన్ యాడ్ చేసేస్తున్నాను అనమాట కుక్కర్లో. కొంచెం తిరుగుమాత కూడా ఆనియన్ కావాలి, అందుకనేసి కొంచెం అయితే కట్ చేసి ముందుగానే పెట్టేసుకుంటున్నాను. కటింగ్ బోర్డ్ అయితే ఇప్పుడు నీట్గా ఉంది కాబట్టి ఆనియన్ కట్ చేసేస్తున్నాను. మళ్ళీ ఆకుకూర కట్ చేస్తే అంత కలర్ చేంజ్ అయిపోతుంది కటింగ్ బోర్డు. ఫస్ట్ అయితే ఈ పని చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆనియన్ని గార్లిక్ని అయితే కొంచెం సన్నగా కట్ చేసి తిరుగుమాతలో వేసుకోవడం కోసం అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే చిన్న నైఫ్ వాడదామని చూసాను అనమాట. నాకైతే చిన్న నైఫ్తో కట్ చేయడం అసలు రాదు. పెద్ద నైఫ్ అయితే చాలా ఫాస్ట్గా కటింగ్ అయిపోతుంది. చిన్న నైఫ్ కట్ చేయాలి అంటే ఉన్న బలం అంతా పెట్టాలన్నమాట.
అందుకని మళ్ళీ అయితే పెద్ద నైఫ్ తీసుకొని వచ్చుకున్నాను. ఇండియాలో అమ్మ కూడా ఎక్కువగా నైఫే వాడుతుంది అనమాట. కత్తిపీట అయితే చాలా తక్కువగా వాడుతుంది. చికెన్ కట్ చేయడానికి, ఇంకా చేపలు అలాంటివి కట్ చేయడానికి మాత్రమే కత్తిపీట వాడుతుంది. మిగతా వెజిటేబుల్స్కి అయితే మాత్రం నైఫే వాడుతుంది. నాకు అక్కడే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది నైఫ్తో కట్ చేయడము. అందుకని ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే నాకు పెద్ద నైఫ్తోనే వాడడం అలవాటు అయిపోయింది అనమాట. చిన్న నైఫ్తో ఏదన్నా యాపిల్ కట్ చేయడానికో లేకపోతే ఆరెంజ్కి తపక తీయాలి కదా, అలాంటప్పుడు కట్ చేసుకునే దానికైతేనే వాడతాను తప్పనిచ్చి ఇంకా పెద్దగా ఏమీ వాడను. ఇప్పుడైతే దీనిలో టమాటోస్ యాడ్ చేసుకున్నాను, ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. పప్పులో అయితే కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే పసుపు, కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. నేనైతే గ్రీన్ చిల్లీస్ కానీ ఇంకా రెడ్ చిల్లీస్ కానీ అయితే పప్పులో వాడను, అందుకని చిల్లీ పౌడరే వేసేస్తున్నాను అనమాట. వీటన్నిటిని యాడ్ చేసి వీటిలో అయితే నేను ఇప్పుడు ఆకుకూర కూడా కడిగి కట్ చేసి యాడ్ చేయాలి. ఆకుకూర పప్పుకైతే మీరు ఎన్ని టమాటోస్ యాడ్ చేసినా కానీ కొంచెం చింతపండు యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది, లేకపోతే అయితే అంత మంచి టేస్ట్ ఉండదు. నేను ఫస్ట్లో వంట స్టార్ట్ చేసినప్పుడు అయితే చింతపండు తక్కువగా యాడ్ చేసేదాన్ని. మా అమ్మ చేసినటువంటి టేస్ట్ రాలేదే రాలేదే అని అయితే అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. తర్వాతే నాకు అర్థమైంది, అమ్మ వాళ్ళ టేస్ట్ రావాలి అంటే వాళ్ళు ఎంత కారం వేస్తారు, ఎంత చింతపండు వేస్తారు, ఎంత ఉప్పు వేస్తారు, ఇవన్నీ మనం తెలుసుకుంటేనే ఆ టేస్ట్లు అయితే వస్తాయి అని చెప్పేసి. ఇండియాలో అనుకోండి ఒక 10 15 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసేస్తారు, అంత ఎక్కువ కారం తింటారు. ఆ కారానికి సరిపడినట్టుగా మళ్ళీ చింతపండు కూడా వేస్తారనమాట. అప్పుడే మంచి టేస్ట్లు అయితే వస్తాయి. లాస్ట్ వీక్ అయితే నేను ఆమరాంతస్ తీసుకొచ్చాను. ఆ ఆకుకూర అయితే కొంచెం ఉంది. ఆకుకూరతో పాటు అయితే ఇప్పుడు నేను కొంచెము పాలకూర కలిపి అయితే పప్పు పెట్టేస్తున్నాను. ఎప్పుడు పాలకూర ప్యాకెట్ ఓపెన్ చేస్తాను కదా, పైన ఉండేటువంటి ఆ స్టిక్కర్ మొత్తం లాగేసేదాన్ని, దానివల్ల సగం ఎండిపోయినట్టుగా అయిపోతూ ఉండేది. ఇప్పుడే నాకు అర్థమైందనమాట, అది మనం అలా ఓపెన్ చేసుకొని కొంచెం తీసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని సీల్ చేసేసాము అంటే అలాగే ఉండిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడైతే నేను ఆకుకూరను కూడా నీట్గా వాష్ చేసి సన్నగా అయితే కట్ చేసి యాడ్ చేస్తున్నాను. మనం కుక్కర్ పైన కనుక ఉప్పు పసుపు కారాలు యాడ్ చేస్తే విజిల్ వచ్చినప్పుడు అయితే సగం బయట వచ్చేస్తాయి. అందుకని నేనైతే కిందనే ఉప్పు కారాలు యాడ్ చేసి పైన ఆకుకూర యాడ్ చేస్తున్నాను. నేను కుక్కర్కి విజిల్ పెడితే మాత్రము కొంచెం కూడా బయట అయితే రాదనమాట. ఒక పొంగల్కి ప్రిపేర్ చేస్తున్న రోజైతేనే బయట వస్తుంది కుక్కర్కి. మిగతా ఏ పప్పు పెట్టా కానీ ఇంకా దేనికైతే మాత్రం అసలు రానే రాదు. అంత తక్కువ వాటర్ అయితేనే యాడ్ చేసుకుంటాను. ఈ మధ్య అయితే ఎక్కువగా వింటూ ఉన్నాను అనమాట, కుక్కర్లు పేలిపోతున్నాయి అని చెప్పేసి. నేనైతే కుక్కర్ ఆన్ చేస్తాను, ఒక 20 మినిట్స్ దాకా వెయిట్ చేస్తాను. విజిల్స్ వచ్చాయా సరిపోయింది. 20 మినిట్స్ తర్వాత అయితే మాత్రం వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. పప్పు లోపల ఉడుకున్నా ఉడకపోయినా అలాగే సర్దేస్తాను అనమాట. పప్పు అయితే కూడా కుక్ చేసేసాను. ఇంకా దీనికైతే తిరుగుమాత కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ కుక్కర్కి విజిల్స్ వచ్చే లోపల అయితే నేను అటు సైడు తిరుగుమాత కూడా పెట్టేస్తాను. పప్పు అయితే ఇప్పుడు నేను కొంచెం మెత్తగా చేసేసుకుంటున్నాను. టమాటోలు అయితే కొంచెం పెద్ద పీసెస్ లాగా యాడ్ చేస్తున్నాను కాబట్టి.
లాస్ట్ వీక్ అయితే నేను ఇంకొక రకం ఆకుకూర కూడా తీసుకొచ్చాను. దాన్ని పప్పాకు అంటారు మా సైడు. ఆ ఆకుతో కూడా పప్పు చేస్తే చాలా మంచి టేస్ట్ ఉండింది. ఇంకొకసారి మళ్ళీ అయితే ఆకుకూర తీసుకొచ్చినప్పుడు అయితే మీతో షేర్ చేస్తాను. తిరగమాత కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసేసుకుంటే ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకొకసారి అయితే వైట్ రైస్ కూడా కుక్ చేస్తున్నాను. చిన్నప్పుడు మనం ఎక్కువగా తిన్నటువంటి కోకోనట్ కుకీస్ అయితే గుర్తొచ్చాయి, అందుకని అయితే వాటిని ప్రిపేర్ చేశాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. చేసి అక్కడ పెట్టంగానే ఒక హాఫ్ అన్ అవర్కే మొత్తం ఖాళీ చేసేసామన్నమాట. బాగా నచ్చి మళ్ళీ సెకండ్ డే కూడా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ డే ప్రిపేర్ చేసినప్పుడు కోకోనట్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసాను. సెకండ్ టైం అయితే కోకోనట్ కొంచెం తగ్గించాను. దానివల్ల అయితే మాత్రము సేమ్ మనకు షాప్లో దొరికినట్లాగే వచ్చాయన్నమాట టేస్ట్ అయితే. అవి షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, కావాలంటే ఒకసారి అయితే చెక్ చేయండి. కోకోనట్ కొంచెం తగ్గించి మైదా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకు సేమ్ షాప్లో వాళ్ళ కుకీస్ లాగానే వస్తాయి. మనం మైదా ఎక్కువగా యాడ్ చేస్తున్నప్పుడు అయితే మాత్రము దీనిలో కొంచెం అయితే మీరు బేకింగ్ పౌడర్ అయితే కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం గుల్లగా వస్తాయన్నమాట, లేదంటే కొంచెం గట్టిగా వస్తాయి. సెకండ్ డే అయితే నేను ఎగ్లెస్ కుకీస్ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసేటప్పుడు అయితే మీతో కూడా షేర్ చేస్తాను. Thank you so much for watching అండి.